Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఏ మొక్క అయినా సరే పువ్వులు పూయట్లేదు, మొగ్గలు రావట్లేదు అనే వాళ్ళకి ఇదైతే ఒక బెస్ట్ ఫర్టిలైజర్ అని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. చాలామంది ఈ వీడియో గురించి డౌట్లు అడుగుతూ ఉన్నారు. దానికోసం అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంత చక్కగా ఫ్లవర్స్ ఏవైనా గులాబీలు కానీ, మందారాలు కానీ, చామంతులు కానీ, వెజిటేబుల్స్ కానీ, ఇలా ఏ మొక్క అయినా పువ్వులు పూయాలంటే the best fertiliser.
మొక్కల కోసం ఫుడ్. ఇదంతా కూడా బనానా ఫర్టిలైజర్ చేయడానికి తీసుకొచ్చాను.
దాదాపు 20 డజన్ల అరటిపళ్ళు తీసుకున్నాను. ఇది నేను జస్ట్ 20 డజన్లు ప్రతి ఒక్కరు ఇంత క్వాంటిటీ చేసుకోవాలని కాదు, నాకు ఇలా కుదిరిందన్నమాట. ఈ ఫ్రూట్స్ అన్నీ దొరికాయి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీరైతే ఒక డజన్ కానీ 2 డజన్లు కానీ తీసుకొని ఒక అర కేజీ బెల్లం వేసుకోండి. 2 డజన్లు అయితే అర కేజీ బెల్లం, డజన్ అయితే పావు కేజీ బెల్లం వేసుకొని ఫర్మెంటేషన్ ఒక 3 డేస్ చేసి పెట్టుకోండి. ఇంకా మీరు మొక్కలకైతే 3 డేస్ నుంచి బాగా ఫర్మెంటేషన్ అయిన తర్వాత కొంచెం కొంచెం క్వాంటిటీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అదంతా కూడా ఎంతెంత క్వాంటిటీ ఇవ్వాలి ఇదంతా కూడా మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. మొన్న నేను చూపించాను, చాలామందికి ఇంకా రీచ్ అవ్వలేదు వీడియో అయితే, అందుకని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ నేను బెల్లం అది ఇంకా మిక్స్ చేయలేదన్నమాట. ఇందులో బెల్లం అది మిక్స్ చేసి ఎలా మొక్కలకి ఇస్తున్నాను అనేది కూడా మీకు వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇది బాగా పండు పండింది కాబట్టి వెంటనే ఫర్మెంటేషన్ అయితే అవుతుంది బాగా. నేను ఇంత పెద్ద బకెట్లో చేసి ఇలాగే పెట్టేశాను, కానీ నేను ఒక 1 అవర్ తర్వాత చూస్తే మొత్తం పొంగి బయటకు వచ్చేసింది. ఎప్పుడైనా మనం చేసుకున్నప్పుడు మనం తీసుకునే బకెట్ కానీ ఏదైనా సరే కొంచెం పెద్ద క్వాంటిటీలో ఉండాలి, ఎందుకంటే అది ఫర్మెంటేషన్ అయినప్పుడు పైకి వచ్చేస్తుంది. నేను ఆ రోజు హడావిడిలో ఉండి అలా పెట్టేసి వెళ్ళిపోయాను. వచ్చేసరికి మొత్తం పొంగి బయటకు వచ్చింది అనమాట. ఇలా దొండకాయలు కానీ, కాకరకాయలు కానీ, ఇంక ఏ మొక్క అయినా సరే, బీరకాయ కానీ, ఏదైనా పండ్ల మొక్కలు ఉన్నా సరే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వవలసిన బెస్ట్ ఫర్టిలైజర్. ఇప్పటిదాకా మీరు ఇవ్వలేదనుకో ఖచ్చితంగా ఇవ్వండి. మీకు పువ్వులు పూయట్లేదు, చాలామంది కంప్లైంట్స్ ఏంటంటే మాకు మందారాలు రావట్లేదండి, మొగ్గలు రాలిపోతున్నాయి, ఇదని అంటూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా ఇది చేసుకోండి. మన మొక్కలు ఇప్పుడు క్రాప్ దశలో ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించాను. కాకరకాయలు కానీ, బీరకాయలు కానీ, అలాగే సొరకాయలు కానీ, దొండకాయలు కానీ అన్నీ క్రాప్ దశలో ఉన్నాయి. అందుకోసమని నేనైతే ఈ బెస్ట్ ఫర్టిలైజర్ అయితే చేసుకున్నాను. కాకపోతే నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను, మీరైతే ఇంత క్వాంటిటీ చేసుకోవద్దు. అంటే మీరు పెద్ద గార్డెన్ అయితే ఒక 3-4 డజన్లు చేసుకోండి. నాకు ఉచితంగా దొరికింది, వాళ్ళు ఇచ్చారన్నమాట. కంపల్సరీగా కొన్ని ఇవ్వము, ఇస్తే ఇన్ని ఇస్తామన్నారు కాబట్టి నేను చేయాల్సి వచ్చింది.
చూసారు కదా, ఇంకా మీకు ఈ వీడియో మీద ఎటువంటి డౌట్లు ఉన్నా కామెంట్లు అడగండి. ముందు ముందు ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం A to Z దీని గురించి అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన గార్డెన్లో పూసే ప్రతి పువ్వు కూడా దీని కారణమే. ఇందులో తామర పువ్వులు పూసేటప్పుడు కూడా నేను ఈ వాటర్లో ఆ మిక్స్ అనేది కలుపుతాను. ఎలాగో వాటర్లోనే ఉంటుంది కాబట్టి వాటర్లో మిక్స్ చేయకుండా డైరెక్ట్ ఇందులోనే వేస్తాను. మామూలు మొక్కలకైతే వాటర్లో మిక్స్ చేసి వాటర్ వేస్తూ ఉంటాను. ఇలా ఇవ్వడం వల్ల బెల్లంతో కూడింది ఫ్రూట్లో ఉండే జ్యూసు చాలా బలం అనమాట. మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఎంతటి మొక్కనైనా పువ్వులు పూయించి కాయలు కాపిస్తుంది అనమాట. అంత శక్తివంతమైంది ఈ బనానా ఫర్టిలైజరు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో నాకు కామెంట్ చేయొచ్చు. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కామెంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి రిప్లై అనేది చేస్తూ ఉంటాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ బనానా ఫర్టిలైజర్ అయితే ఒక్కసారైనా మీ మొక్కలకి ఇచ్చి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. Thanks for watching friends.